ఈరోజు భారతదేశంపై పాకిస్తాన్ మరి కవ్వింపు చర్యలకే కాకుండా మరి ప్రాణ నష్టం చేస్తూ ఉంది. మొన్న పహల్గాంలో ఇరవై ఆరు మందిని పుట్టన పెట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు పాకిస్తాన్ పైన జరుగుతున్నటువంటి యుద్ధంలో మరి భారత దేశ ప్రజలకు కానీ భారత ఆర్మీకి కానీ ఎలాంటి హాని జరగకూడదని చెప్పి ఈరోజు శేరిపల్లి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో మరి పూజ ప్రత్యేక పూజలు చేయించడం జరిగింది. మరి ఏదైతే సింధు సింధూర్ ఏదైతే జరిగిందో మరి ఆ యొక్క యుద్ధంలో అదే కాకుండా మరి ముందు జరిగేటువంటి యుద్ధంలో కూడా భారత ఆర్మీకి ఎలాంటి ప్రాణ నష్టం జరగద్దు, గాయాలు కావద్దు, దెబ్బలు తగలద్దు. మరి ఏదైతే మనకు మరి ప్రత్యర్థి దేశం ఉందో పాకిస్తాన్ పైన మరి ఎప్పుడైనా కూడా మన భారతదేశం మరి మనం విజయం సాధించాలి, మన ఆర్మీ విజయం సాధించాలి. మరి ఈనాడు ఇక్కడ మనకు భారతదేశ ఆర్మీ లేకుంటే మన దేశ ప్రజలకు భవిష్యత్తు లేదు, మరి ప్రాణాలు కూడా లేవు. మరి ఇలా మనము సుభిక్షంగా భారతదేశంలో నివసిస్తున్నామంటే మరి రెండు పూట్ల ఇంత మరి తింటున్నాము అని అంటే మరి అది భారత ఆర్మీ మరి వాళ్ళు చేస్తున్నటువంటి త్యాగ ఫలితము, వాళ్ళు ప్రాణాలకు తెగించి మరి బార్డర్లో మరి ఇరవై నాలుగు గంటలు మరి నిద్రపోకుండా నిద్రాహారాలు లేకుండా కావలి కాస్తూ కాపలా ఉంటూ భారత ప్రజలను రక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఏ చర్యలు తీసుకున్నా కూడా ఎలాంటి యుద్ధాలు చేసినా కూడా మరి వారికి ఏమీ కావద్దు, వారి యొక్క ఆయుర ఆరోగ్యాలు సుభిక్షంగా ఉండాలి. మరి భారతదేశ భారత ప్రభుత్వం కూడా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా భారత పౌరులుగా మరి ఆంజనేయ స్వామి భక్తులుగా మేము ముందుంటామని మరి ఆ యొక్క యుద్ధంలో పాల్గొన్న పాల్గొనడానికి పిలుపునిచ్చినా కూడా భారతదేశ పౌరులుగా మేము ఎప్పుడూ ముందుంటామని పాకిస్తాన్ మీద కానీ మనకు ఏ దేశమైనా సరే మన మీద యుద్ధం చేయడానికి వస్తే వాళ్ళని తొక్కి పట్టడానికి ఖచ్చితంగా భారత ప్రభుత్వం పిలుపుని కనుక ఇస్తే మరి భారత ప్రభులుగా భారత ప్రజలుగా భారత పౌరులుగా మరి మేము కూడా ముందుకు వస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని స్వాగతిస్తాము. ఈ యుద్ధంలో మరి విజయాలు సాధించాలి, మరి తక్షణమే భారత్ మీద చర్యలు తీసుకోవాలి, వారిని ఉపేక్షించేది లేదు. ఎందుకు అని అంటే గతం నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది వందల అరవై నుంచి ఏదైతే మనకు స్వతంత్రం వచ్చిందో మరి వాళ్ళు మనకు వేర్పాటు వాదం ఏర్పడిందో అప్పటి నుంచి వాళ్ళు మన మీద మరి అనేకమైనటువంటి దాడులు చేసి అనేక మందిని పొట్టబెట్టుకున్నారు. భారత ప్రజలే కాకుండా భారత ఆర్మీని కూడా వాళ్ళు ప్రాణాలు తీసింది కాబట్టి వారిని ఇక ఉపేక్షించకుండా వారి మీద యుద్ధం ప్రకటించి భా భారతదేశం ఏ నిర్ణయం తీసుకున్నా సరే దానికి మేము ముందుంటాము. కానీ ఈ యొక్క పాకిస్తాను మరి ఈ యొక్క మ్యాప్లో లేకుండా చేయాలని చెప్పి భారత ప్రభుత్వానికి మేము మద్దతు తెలుపుతా ఉన్నాము. జై భారత్, జై ఇండియా ఆర్మీ, జై భారత ఆర్మీ, జై భారత ఆర్మీ, జై భారత్, జై భారత్,
జై జై హనుమాన్,
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై ఇండియా ఆర్మీ, జై ఇండియా ఆర్మీ, జై ఇండియా ఆర్మీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అనేకదంత భక్తానం ఏకదంతమాస్మరే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్య సర్వదో. ఓం యా కుందేందు తుషారవలయా శుభ్రవస్త్రా హృదయా వీరవరదండ మండితకర యా సేత పద్మా సంయా బ్రహ్మ శంకర ప్రభుతి నిషేచార్య భవ. పునరాజమ్య కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద నమః, విష్ణువే నమః, శ్రీధర ధర్మ పురుషోత్తమ విష్ణువే నమః, వసునమః, త్రివిక్రమః, వామన నమః, శ్రీధర నమః, అమృత నమః, పురుషోత్తమ నమః, అదోక్ష నమః, నరసింహ నమః, విష్ణువే నమః, జనార్దన నమః, ఉపేంద్ర నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
అడవులు జయ జయ అను.
విశ్వినోదాభ్యం యా దేవి సర్వమంగళం త్రయం పద్మాకృతవతో ఆపాదమస్తకం ధాతారం సర్వసంగం లోకాభిరామం భూయో భూయో నమామి.
నిలబడు. ఈడ నువ్వు కూడా భగవంతుడు దేవుని దగ్గరికి నిలబడు, ఇక్కడ నిలబడు.
సాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణమూర్తే యత్రయోగేశ్వర యత్ర పార్థో స్నాతస్వ బ్రహ్మః లక్ష్మీనారాయణ
ఉంటుంది. మీరు వాడు నేనొద్దు. అంగి పిల్లంగి వేసుకుని ఉండదు. మీరు అంగీలు చేయరా? కొందరు అంగీలు చేసి
దేవత గ్రామ దేవత క్షేత్రవత కులదేవత విశిష్టాభ్య మాతృ పితృ సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాదేవతాభ్యో నమః.
అంగీలు చేయి.
మన్యురింద్రో బృహస్పతి నమోస్తు భగవాన్ విశ్వేశ్వరాయ. ఓం ఉత్తిష్టంత పురుష ఏతేష భూమరక ఏతేష మవిజన బ్రహ్మ కర్మ సమారభే రాధానంద్యేమి లోకం భూహం భూహ స్వహ ఓమః గోవిందనః గోవిందపః భోగం తత్రజ్యోతిషం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఆపోహ జ్యోతిరహం రథం బ్రహ్మ పూర్వస్వ మమాంకుడి మమ పాత్ర స్మరి పరమేశ్వర ప్రీత్యైత్య శుభే శోభిని మహావిశాఖ బ్రాహ్మణ ప్రతే క్షేత్రల్పే వైవస్వంతరయోగే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దృశ్యభాగే శ్రీశైలస్య ఈశాన్వాయువేశే వైశాఖమాసేన వసంత ఋతువు ఉత్తరాయణే శుక్లపక్షే వాసరే మహాశిల్పి వీరాదేవస్థాన కృష్ణ మహా గోత్రం మనసు అనుకొని అమ్మా నాన్న అందరి పేరు తలుచుకోండి. నానావిధ గోత్రోభవస్య మహాశత్రుభాలైన మహాదేవతాభ్యో నమః. అసోహో నీతి మహాదేవతాభ్యో నమః. మన్యురింద్రో బృహస్పతి మహాయుద్ధ దేవతాభ్యో నమః. శత్రు వినాశన దేవతాభ్యో నమః. అసు నీతి ప్రశంస ఓమరుషాయ అహ కుటుంబస్య అనండి. సేమ ధైర్య అజయ అభయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్య ఫలసిద్ధిరస్తు.
క్షేమ స్థైర్య అజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఫలసిద్ధిరస్తు.
దండం పెట్టుకోండి. భవాయ రుద్రాయ ఏకామన్యురింద్ర బృహస్పతి వరద భవాయ వేద సూర్య దినమగ్ర చంద ఫలసిద్ధిరస్తు మహాదేవతాభ్యో నమః.
నీతి ప్రదక్షిణ ఓమశాయ గ్రహస్థముఖే విష్ణు కంఠే రుద్రసంత మూలే తస్మిన్ బ్రహ్మ మాతృ వృక్షారో సాయన ఋగ్వేద యజుర్వేద అభేద యజుర్వేద అంగే సహితం గంగే శివనేశ గోదావరి సరస్వతి సింధు కావేరి ఈ పూజాద్రవేణ సంప్రపతే నమః. అష్టాధిపదాభ్య నమః. అంజలింద్ర బృహస్పతి లక్ష్మీర్నారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. సీతారామాభ్య నమః. వాణీరణ్యగర్భ శిశువృందాయ మహేంద్ర దేవతా గ్రామ దేవత క్షేత్రదేవత కులదేవతా విశిష్టాభ్యో నమః. మాతృపితృ సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో యశో యశః నారాయణ స్వ మాధవ స్వ గోవింద విశ్వమ సంతర్గణ వామన నమః సీతానంద పురుషోత్తమ స్వ నరసింహ జనాదేవ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. త్రిముఖాయ నమః. ఏకదంత నమః. కపిలాయ నమః.
గోపురం
లంబోదరాయ వికటాయ నమః. విఘ్నరాజ నమః.
ఈజీ
గణాధిపతి ధూమకేతవ గణాధ్యక్షపాలంచ వక్రతుండ గణ హేరంబ స్కందపూజ నమః.
మంచిగా దింపుతున్నాను. అడిదికి దింపుతున్నాడు.
మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
కొంచెం గోపురం పడాలి.
నీతి పరిశుద్ధ ఓమర్షాయ భవావ సంప్రపదే నమః. అష్టాపది నవపది శంషపది దేవతాభ్యో నమః.
ఆయన పక్క జరుగు చంద్రబాబు.
ధ్రువం దేరాః శ్రవరణో ధ్రువమింద్రస్యాగ్నిక్షరాస్తదారింద్రో అగ్నిశయాద దేవతాభ్యో బృహస్పతి నమో చండికా దేవతాభ్యో నమః.
ఎంత వాళ్ళు స్వామి.
నీతి ప్రదక్ష ఓమర్షాయ భవావ సంప్రపదే అష్టాపది నవపది శంషపది నమో సర్పేభ్యో ఏకాభ్యమించ నానావిధ ఫలపుష్పం సమర్పయామి. అసూహో నీతి పునర్విష ఓమర్షాయ భవావ సంప్రపదే నమః. అష్టాదశ నమః. అన్యదింద్రో బృహస్పతి ఫలదా భవాయ ఏత సూర్యాధినవగ్రహచంద్రబలసిద్ధిరస్తు భవేహేతి.
భారత ఆర్మీ భారతదేశం చదువు.
చెప్పు ఒకసారి.
భారతదేశం చల్లగా ఉండాలి, భారత ఆర్మీ విజయాలు సాధించాలి.
భారత భారత ఆర్మీ విజయ దేవత ఏ శుభమస్తు అవిఘ్నమస్తు ఆయుషమస్తు మహాద ఆయురారోగ్య శుభమస్తు తీరస్తు అవిఘ్నమస్తు. ఆంజనేయ స్వామి కటాక్ష మహావినాయకుని శివుని కటాక్ష ఫలసిద్ధిరస్తు మహాతదాస్తు వరదా భవాయ. ఏతదింద్రోః బృహస్పతి వరదా భవాయ. అగ్నేః సయాస దేవతాభ్యో నమః. మహాభారత అవిఘ్న భారత శుభమస్తు అవిఘ్నమస్తు మహా ఆర్మీ దేవతాభ్యో నమః. అసునీతి ప్రదక్షిణ ఓమనుషాయ భవావ సమృద్ధ ఓం సత్యోజన భర్గో దేవ ఒకటి నారాయణ సర్వజన సబ్రహ్మణ అక్షోషం సర్వోష నైవేద్యం సమర్పయామి. భగవాన్ మహారాజ్ की बोलो श्री राम भगवान महाराज की। అవిఘ్నమస్తు ఆయుష్మస్తు.
బిల్లలు తీసుకో, బిల్లలు. ఆ బిల్లలు బిల్లలు బిల్లలు
ఇటురా పంతులు స్వామి.
వస్తుడు వస్తుడు అటే వస్తుడు.
ఇక లైన్ కట్టినాము అంతా అవే వాటే. ఇక చంద్రెడ్డి స్వామి ఉన్నాడు, చంద్రెడ్డి స్వామి ఉన్నాడు, ఇక్కడ చందు స్వామి ఉన్నాడు.
తీసుకోండి.
ఇట్లకెళ్ళి పోయి అట్లకెళ్ళి రారు స్వామి అందరూ.
హరే రామ హరే రామ హరే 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 కృష్ణ.
కావాలి.
వస్తా, బయటకు వద్దాం. ఓకేనా?
చూపించవా?
స్టార్ట్ అన్న.
స్టార్ట్ చేసిన అప్పుడే.
బంద్ చేసి.